హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాణి, మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, ఈ మధ్య నేను పోస్ట్ చేస్తున్న షార్ట్ వీడియోస్ మీరు అందరూ చూసే ఉంటారు. ఎందుకంటే మా వారు అయ్యప్ప మాల వేసుకొని ఉన్నారనమాట. వేసిన దగ్గర నుండి కూడా ప్రతి ఒక్క చిన్న షార్ట్ వీడియోస్ అయితే మీకు పోస్ట్ చేశాను. అలాగే మీరు కూడా ఎంతో ఆనందంతో ఆదరించి ఎంతోమంది చిన్న వేల మందికి పోతున్న వందల లైకులు వచ్చాయన్నమాట. అయితే ఇక్కడ నేను ఈ గుడిలో చాలాసార్లు మా వారు అయ్యప్ప మాల వేసుకున్నది ప్రతిసారి ఇదే గుడి అనమాట. కానీ నేను ఎప్పుడూ కూడా లా షార్ట్ వీడియోసే తీశాను, కానీ లాంగ్ వీడియోస్ అన్నీ నేను నేనైతే తీయలేకపోయాను. ఎందుకనంటే ఈ గుళ్ళో అనమాట, అంటే ఈ గుడనే కాదు ఏ గుడిలో అయినా సరే మనకి దేవుణ్ణి షూట్ చేస్తాము అంటే కెమెరా పట్టుకొని అలౌ చేయరనమాట. అందుకని ఈసారి ఒక చిన్న టెక్నిక్ ఉపయోగించారనమాట. అంటే కొంచెం మంచి స్వార్థం అనమాట. ఎందుకంటే మీ అందరికీ కూడా ఈ గుడిని స్పష్టంగా గుడిలో ఉన్న దేవుణ్ణి అయ్యప్ప అనమాట, అయ్యప్ప గుడి ఇది చూపించాలి. అయ్యప్పతో పాటు ఆంజనేయ స్వామి, పైన చిన్న అమ్మవార్లు, చాలామంది చాలా చిన్న చిన్న శివుడు ఉన్నారు, చాలా చిన్న గుళ్ళు అయితే ఉన్నాయన్నమాట. మరి వాళ్ళు అలౌ చేయరు, కానీ చేసినంత వరకు మా పాపనిచ్చి పంపించాను. ఎందుకంటే చిన్నపిల్లలు అయితే ఏమి అనరు కదా అనేసి. సో అంటే చిన్న ఎలాగైనా ఒక చిన్ని స్వార్థం అన్నమాట. ఇక ఇగో ఇక్కడైతే మా ఇక్కడ ఏం జరుగుతుందంటే మా వారి సారీ మా స్వామి ఇరుముడి జరుగుతుందన్నమాట. ఇవి ఈ ఇరుముడి వీడియోస్ అన్నీ కూడా మీకు చూపించాను, మీరందరూ కూడా ఆదరించారు, వందల లైక్లు వచ్చినాయి అనమాట. సో హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సో అదృష్టం కొద్దీ పాప అయితే ఇక్కడ అయిపోయాక ఇక్కడ షూట్ చేసుకున్నాక పైకి వెళుతుంది. పైన మనకి అయ్యప్ప చిన్న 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 గుళ్ళు అయితే ఉన్నాయన్నమాట. అయితే ఎందుకని వీళ్ళందరూ కూడా గుళ్ళలో మనకి అలౌ చేయనివ్వట్లేదు అని అంటే మరి వాళ్ళ రీజన్స్ కూడా ఏమున్నాయైతే మనకైతే తెలీదు. మరి ఇక్కడ నా రీజన్ ఏంటంటే చాలామంది కూడా ఏమంటారంటే ఏదేదో పోస్ట్ చేసే బదులు కనీసం దేవుణ్ణి కళ్ళారా చూపించవచ్చు. ముసలి వాళ్ళు ఎంతోమంది దగ్గర గు ప్రతిరోజు గుడికొచ్చి దేవుణ్ణి అయితే చూడలేని వారు ఎంతోమంది ఉంటారు. అందుకోసమే నా ఒక ఈ చిన్న కోరిక అన్నమాట. ఎలాగైనా సరే మనం చేసే దాంట్లో ఆ గుడికి వెళ్ళినప్పుడు మనతో పాటు పది మందికి దేవుణ్ణి చూపించాలి అని ఒక నిస్వార్థంతో నేను ఈ చిన్న వీడియో అయితే చేశానన్నమాట. మా పాప చేతిచ్చి తప్పుంటే నన్ను క్షమించండి. Please subscribe my.